నుంచి పేదలకు వంచిండు చెప్పు మనం. ఈ వ్యవస్థ నుంచి లాభాలు తెచ్చిండు, ఇన్ని కంపెనీలు పెట్టి ఉద్యోగాలు ఇచ్చిండు చెప్పమని అంటున్నా. కేసీఆర్ కుటుంబం దోసుకొని నిలువు దోపిడీ రాష్ట్రాన్ని చేసినాయి. మరి కేసీఆర్ కుటుంబం తల్లి శీలమేస్తే పిల్ల గట్టనం వేస్తుందా? కేసీఆర్ కుటుంబం పీక తింటుంటే వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి పీక తినడానికి కారణమైనటువంటి ఆఫీసర్లు కూడా ఆ దొంగ నా కొడుకులు కూడా అడ్డగోలుగా మేసారు. ఈ దొంగ నా కొడుకులు అడ్డగోలుగా మేస్తుంటే మరి ఐఏఎస్ ఐపీఎస్లు దాని తర్వాత ఈ ఎంఈ మినిస్టర్లు ఊరుకున్నారంటే వాళ్ళకు దొరికింది వాళ్ళకు దోసిరు. ఎంత కఠినమంటే నిరుపేదల భూములు కూడా నిర్దాక్షిణ్యంగా గుంజుకొని వాళ్ళ కాగితాలు మార్చేసి వాళ్ళ యొక్క వాన వచ్చింది ఆతలు మారిపోయినాయి. వారి మా వెంకటగిరి పెద్ద మనుషులు అనేది ఆన వచ్చింది ఆతలు మారిపోయినాయి. ఎలా వాన అట్లా అంటే ఎప్పుడో ఇవన్నీ దుర్మార్గాలు జరిగిపోయినాయి. దుర్మార్గాల యొక్క కుంపటిగా మారిపోయినటువంటి బీఆర్ఎస్ అనేకమైన దుర్మార్గాల మీద దుర్మార్గాలు చేసుకుంటూ వచ్చి ఈ పార్టీ ఇలా మళ్ళా ఇలా సబితమ్మ లేచి మాట్లాడుకుంటా అబ్బబ్బబ్బబ్బబ్బ ఇక ఇక లేపుతుంది, మా కేసీఆర్ ఎప్పుడు వస్తాడు, మా దేవుడు ఎప్పుడు వస్తాడు అంటున్నారంట. మా మా టీఆర్ఎస్ ఎప్పుడు వస్తుంది మా అంటే రేవంత్ రెడ్డి ఆవేశంగా మాట్లాడుతున్నాడు కాబట్టి, రేవంత్ రెడ్డి ఇక ముఖ్యమంత్రి అడ్డగోలే తిడుతున్నాడు కాబట్టి మంచోడు కాడా? ఎవరిని తిడుతున్నాడు? ప్రజలు తిడుతున్నాడా? విధ్వంసం చూసిన తర్వాత ఏ వ్యవస్థ చెప్పమని ఎవడో ఛాలెంజ్ చేసి నాకు ఏ వ్యవస్థ బాగుపడ్డది ఈ రాష్ట్రంలో? ఒక వ్యవస్థ పేరు చెప్పని అడుగుతా ఉన్నా. విద్యుత్ వ్యవస్థను బాగుపరచండా? లక్ష కోట్ల నష్టాలు ఉంటుందా? నువ్వు ఉచిత విద్యుత్ ఇచ్చినావు పదేళ్ళు, ఉచిత విద్యుత్ ఇచ్చినా నేను సరెంట్ కన్ను పోకుండా ఇచ్చినాను కదా, కన్ను పోకుండా లక్ష కోట్ల అప్పులు ఎందుకు మునిగిపోయింది? రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే వరకు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చే వరకు కూడా భట్టి విక్రమార్క గారు పోయి విద్యుత్ శాఖ మంత్రిగా ఉంటే అందులో అధికారములకు ఎక్కిన ఎంబడే చిమ్మ చీకట్లు రాష్ట్రం కావాలని ప్లాన్ చేసిన వీళ్ళంతా రాష్ట్రం చిమ్మ చీకట్లు కావాలని ప్లాన్ చేసిరు. కానీ దాన్ని జాగ్రత్తగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి చాలా చాకచక్యంగా వివరించి ఎక్కడ కూడా అంతరాయం లేకుండా విద్యుత్తును సరఫరా చేసారు. దాన్ని కూడా మళ్ళీ విద్యుత్ వస్తలేదని తయారు చేసారు. ఎంత మోసగాళ్ళు వీళ్ళంటే విద్యుత్ వ్యవస్థ అంతే పోయింది. రెవెన్యూ వ్యవస్థ అయితే రెవెన్యూ వ్యవస్థ ధరని తెచ్చి నాశనము నాలుగు తెర్రు చేసారు. పదేళ్ళు వరుసగా అన్ని ప్రాబ్లమ్సే. దోపిడి దొంగలు నిండా వాళ్ళే ఉండరు తెలంగాణ రాష్ట్రంలో. నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఈ సందర్భంగా, దళితుల భూములు ఏ కొజ్జనా కొడుకులు కబ్జా చేసినా వదలం మేము. దళిత భూముల దగ్గర దళితుల భూముల దగ్గరికి ఎవడొచ్చినా, నిరుపేదల భూముల దగ్గరికి ఎవడు, ముఖ్యంగా వచ్చింది ఎవరు ఇప్పుడు ఇప్పటి ఏం రాలే. ఈ బీఆర్ఎస్ గతంలో ఎవడెవడైతే దోసుకున్నాడో ఈ మూడు నాలుగు ఏళ్ళు ఆపరేషన్ చేస్తాం. మా దృష్టికి తీసుకురండి, ఏవిఎం ఛానల్ దృష్టికి తీసుకురండి, మీ భూములు ధ్వంసం చేసి ఎవడైతే దొబ్బుకు తినడో వాళ్ళ సంగతి చూస్తాం. ఎందుకంటే పేదల భూముల కబ్జాకోరుల యొక్క కబ్జాలు చాలా ఎక్కువైపోయినాయి. ఇవి చాలా ప్రమాదకరం. దళితులు ఆడు మాదైనా మాది అయినా ఏ దళితుల భూములు మీరు గుంజుకున్నట్టు కబ్జా చేసినట్టు తెలిస్తే మాత్రం తోలు వచ్చి పడేస్తాం. దళితులకు భూములు వంచాల్సినటువంటి ప్రభుత్వాలు దళితుల భూములు గుంజుకుంటే నరం నరం తీస్తాం మేము అనుకుంటున్నాం.